మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ భీష్మ పితామహుడు బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు, అదేవిధంగా rural Nizamabad rural M L A Bhupathi Reddy గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు ఎమ్మెల్సీ మహేష్ గౌడ్ గారు, తాహిర్ బిన్ హుందాన్ గారు, జిల్లా అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి గారు, ధర్మపురి ఎమ్మెల్యే లక్ష్మణ్ గారు, నర్సింగ్రావు గారు, నర్సిరెడ్డి గారు, వేదికపై ఆసీనులైన వినయ్ గారు, సునీల్ గారు, సీనియర్ నాయకులందరికీ, కేశవేణు గారికి, అన్వేష్ రెడ్డి గారికి, ఆకుల లలిత గారికి, ఇక్కడికి విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, మీడియా మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఇవాళ మేమందరం ఈ రాష్ట్రంలో భయపడకుండా ధైర్యంగా తలెత్తుకొని తిరుగుతున్నామంటే ఇవాళ మాకు ఈ పదవులు రావడానికి కారణం ఎవరైనా ఉన్నారంటే పదేళ్లుగా అధికార పార్టీలు వేధించిన, హింసించిన, కేసులు పెట్టిన అన్ని అనుభవించి కూడా కాంగ్రెస్ పార్టీ జెండాను మోసి, కాంగ్రెస్ పార్టీయే నా దైవం, కాంగ్రెస్ పార్టీయే నా జీవితం అని జెండాలు మోసి వాళ్ళ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి మేమందరం కూడా మా తలెత్తుకొని తిరుగుతున్నామంటే దానికి కారణం మీరే అని మరొకసారి తెలియజేస్తున్నాం. ఏ విధంగానైతే కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి కారణమైనరో అదేవిధంగా మీరందరూ మరొకసారి కష్టపడి నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో మన జీవనాన్ని మరొకసారి గెలిపించాలని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా కష్టపడి ఈ దుర్మార్గుణ్ణి, ఈ దుష్టుణ్ణి, ఈ లంగని, దొంగని, ఈ ఎంపీని బొందబెట్టాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి ఇవాళ ఈ కార్యకర్తలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మనకు పది సంవత్సరాలుగా దరిద్రం పట్టుకున్నది. తెలంగాణ రాష్ట్రం ఏనాడైతే ఏర్పడిందో ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో ఆ రోజు కవిత గారు వచ్చి, నేను మీ కోడల్ని, నన్ను ఆదరించండి, నన్ను గెలిపించండి అంటే నువ్వు కోడలు కాదు మా బిడ్డవని చెప్పేసి ఆ రోజు ఆదరించి నిజామాబాద్ పార్లమెంట్ నుంచి, నిజామాబాద్ నియోజకవర్గం నుంచి ఈ దేశానికి పార్లమెంటుకి ఢిల్లీకి పంపిస్తే ఏ రోజు కూడా రైతు సమస్యల గురించి మాట్లాడిన సందర్భాలు లేవు. సరే, రైతులు వాళ్ళ సమస్యల గురించి పోయి చెప్పుదామంటే కూడా వినే పరిస్థితి లేకుండే పట్టించుకోలేదు. కాబట్టే ముఖ్యమంత్రి కూతురు అయినా సరే, రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు అయినా సరే, రైతులందరూ కూడా కలిసి కట్టుగా ఆమెని ఓడించి ఇంటికి పంపించిన మాట వాస్తవం. ఆ తర్వాత ఈ తైతక్క నిజామాబాద్ జిల్లా, ఈ నిజామాబాద్ నియోజకవర్గ ఆత్మగౌరవాన్ని ఢిల్లీ వీధుల్లో తాకట్టు పెట్టింది. ఎవరైనా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఎవరైనా మహిళ, ఇవాళ మహిళ ఉన్నారని చెప్పి మహిళలంతా కూడా చీచీ చీచీ మహిళ ఒక ఢిల్లీ ఒక లిక్కర్ స్కామ్లా ఉంటుందా అని చెప్పేసి ఇవాళ సిగ్గుతో తల వంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ తర్వాత ఎన్నికల్లో మనం చూసినాం రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో మనోడు ఏమన్నాడు, కొత్తోడు వచ్చే నన్ను చూసి ఓటేయకర్రి మోడీని చూసి ఓటేయండట. ఈయన చూసి ఓటేయద్దట, ఈయన చూసి ఈయన దగ్గర ఏం లేదు, నన్ను మోడీని చూసి ఓటేయండి. ఆ రోజు మోడీని చూసి ఓటేస్తే పార్లమెంటుకు పోయిండు. ఆ ఎన్నికల్లో ఏమని హామీ ఇచ్చిండు, ఇదే బాండ్ పేపర్ రాసిండు. ఎన్నికల్లో చెప్పిండు కానీ మరి పసుపు బోర్డు వచ్చిందా అంటే పసుపు బోర్డు ఎక్కడున్నదో తెలియదు, ఏడున్నదో తెలియదు, ఎక్కడున్నదో తెలియదు. ఆ బాండ్ పేపర్ అట్లనే ఉన్నది. ఆ బాండ్ పేపర్ ముడి తుడుచుకుందని కూడా వారికి రాదు ఇవాళ. అలాంటి పరిస్థితి. ఇలాంటి దుర్మార్గులు, ఇలాంటి అబద్ధపు కోరలు, ఇలాంటి మోసగాళ్ళు మనకు అవసరమా అని అడుగుతున్నా. ఇవాళ ఒకటే అడుగుతున్నా మీ అందరు, మనల్ని మోసం చేసిన అరవింద్ మనకు అవసరమా? నమ్మక ద్రోహి అవసరమా? లేకపోతే నిజాయితీ పరుడైన మన జీవనాన్ని గెలిపించుకుందామా అని అడుగుతున్నా. ఎవరు కావాలా? నిజాయితీ పరుడు కావాలన్నా, ఒక మోసగాడు కావాలన్నా, ఒక అహంకారి అరవింద్ కావాలన్నా, లేకపోతే మర్యాద రామన్న లాంటి మన జీవన్ రెడ్డి కావాలన్నా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది మిత్రులారా. కవితకు అరవింద్కి కామన్ లక్షణం ఒకటే, అహంకారం. ఎందుకో మన దురదృష్టం, అహంకారం, అహంభావులు మన పార్లమెంట్ సభ్యులైన. అంతకుముందు ఎంతోమంది మధు యాస్కి గారు కావచ్చు, అంతకుముందు పార్లమెంట్ సభ్యులైనా కానీ కేశపల్లి గంగారెడ్డి గారు కావచ్చు, ఎవరైనా సరే బాలగౌడ్ గారు కావచ్చు, వాళ్ళంతా కూడా నిజాయితీ పరులు, నీతివంతులు. మన దురదృష్టం గత పది సంవత్సరాలు. అందుకే అహంకారి అరవింద్ కావాలన్నా, మర్యాద రామన్న లాంటి మన జీవన్ రెడ్డి కావాలన్నా తేల్చుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఇవాళ మాట్లాడుతుండన్నా, జీవన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతుండ్రు. రోహింగ్యాలు రోహింగ్యాల కంటే నాయకత్వం వహిస్తున్నాడట మన జీవన్ రెడ్డి గారు. ఆయనట హిందువులకు నాయకత్వం వహిస్తుండట. వీళ్ళు ఎట్లుంటారంటే ఈయనైనా కానీ పక్కనున్న బండి సంజయ్ అయినా ఈయనైనా కానీ ఏమని చూస్తారంటే, ఎప్పుడైతే హిందువులు ముస్లింలు కొట్లాడుకుంటారని గుంటనక్కల్లాగా చూస్తుంటారు. ఆ కొట్లాడుకుంటే రాజకీయ లబ్ధి పొందాలనే ఒక అవకాశవాదులు, ఒక దుర్మార్గులు, ఈ రాక్షసులు, ఈ రావణాసురులని బొంద పెట్టాల్సిన అవసరం ఉన్నది. మనం రాబోయే ఎన్నికల్లో ఈ దుర్మార్గుడిని, ఈ రాక్షసుడిని బొంద పెట్టినప్పుడే నిజామాబాద్ ప్రజలకు, నిజామాబాద్ రైతులకు న్యాయం జరుగుతుందని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇంకొకటి, బీజేపీ వస్తుంది, బీజేపీ వస్తుంది మాట్లాడుతున్నారు. ఏడొస్తుంది బీజేపీ? అరవింద్ ఏమో ఇలా ఎట్లున్నాడంటే ఈ రాష్ట్రంలో అరవింద్ ఏం కోరుకుంటుండో బండి సంజయ్ ఓడిపోవాలని, బండి సంజయ్ ఏం కోరుకుంటున్నాడు అరవింద్ ఓడిపోతుడా లేదని అడుగుతున్నాడు. ఆడు గెలుతుడా ఆడు ఓడిపోతుడా, ఈడ ఆడు అడుగుతుడు ఆడు గెలుతుడా ఈడు ఓడిపోతుడా. ఈటల రాజేందర్ ఏమంటున్నాడు అక్కడ ఉన్నాడు, అరే అరవింద్ ఆడు గెలుతుండా ఓడిపోతుండా, బండి సంజయ్ గెలుతుండా ఓడిపోతుండా. వీళ్ళందరూ కలిసి దేవుణ్ణి వీళ్ళు ధర్మం కోసం న్యాయం కోసం అంటారు కదా, వాళ్ళ కోరికలు తప్పకుండా తీరుతుంది. ఎందుకంటే వాళ్ళు వీడు వాడిని ఓడిపోవాలనుకుంటుండు, వాడు వీడు ఓడిపోవాలనుకుంటుండు, వీడు వాడు ఓడిపోవాలనుకుంటున్నాడు, వాడు వాడున్నాడు వాళ్ళు ఇద్దరు ఓడిపోవాలనుకుంటున్నాడు అనుకుంటున్నా లేదా? ఈ లేడికెళ్ళి దేవుడు కూడా మంచోడే. వీళ్ళందరి కోరికలు కూడా మే పదమూడు ఎన్నికల్లో ఆ రోజు పోలింగ్లో తప్పకుండా తీరుస్తాడని, ఎందుకంటే ధర్మం కోసం వీళ్ళు న్యాయం కోసం కొట్లాడుతున్నారు కాబట్టి తప్పకుండా భగవంతుడు కూడా న్యాయం చేస్తాడని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరు తప్పకుండా మనం జీవన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
Thank you అన్న. మళ్ళొక్కసారి సోదరులందరికీ మీకు చెప్పేది ఏంటంటే.